హ్మ్.
అతనంతటా అతను ప్రకటించాడు మద్దతు అనేసి.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం తను
అదే అంటున్నాను. అడగమనట్లేదు. వీళ్ళు ఎందుకు మద్దతు ఇవ్వలేదు అంటున్నాను నేను.
అదే వీళ్ళు ప్రకటించలేదని వాళ్ళు అడగలేదు, వీళ్ళు ప్రకటించలేదు.
హ్మ్.
బీజేపీ ఫ్రమ్ the beginning తను తెలంగాణలో ఒంటరిగా వెళ్ళాలని అనుకుంటుంది.
హ్మ్. ఇప్పుడు
ఆంధ్ర పార్టీలను వెంట పెట్టుకుని వెళ్తే దాన్ని రేపు బీఆర్ఎస్ అడ్వాంటేజ్ తీసుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ ఛాయిస్ ఇవ్వదలుచుకోలేదు.
హ్మ్. అవును.
అప్పుడు ఏమంటారు, అదిగో చూసారా మేము చెప్తానే ఉన్నాం చంద్రబాబు అటు పొత్తు కాబట్టి ఇక్కడ మళ్ళీ ఆంధ్ర పెత్తనం రాబోతుంది అంటారు వీళ్ళు.
హ్మ్. అంటే ఇప్పుడు బీహార్ ఎన్నికలు, జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఒకటే అని నేను అన్నగాని దానికి కంపేర్ చేయను. కానీ అక్కడికి వెళ్ళి నారా లోకేష్ గారు వీళ్ళందరూ ప్రచారం చేసినప్పుడు పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో కీలక నియోజకవర్గం నడిబడ్డున జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఒకవేళ సపోర్ట్ చేసి ఉండుంటే బీజేపీకి సీన్ ఏమన్నా మారుండేదా?
ఏమీ ఉండదు ఇందులో. ఇంకో 10 ఓట్లు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే లోకల్ ఓటరు టీడీపీని ఎప్పుడో డిజోన్ చేసేసుకున్నాడు.
హ్మ్.
టీడీపీ అక్కడేం పోటీ చేయట్లేదు కదా.
హ్మ్.
టీడీపీ ఉంటే వేరు, టీడీపీని అక్కడ అభ్యర్థిగా పెట్టి బీజేపీ సపోర్ట్ చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్కి బీజేపీ సీన్ అయిపోద్ది.
చేయట్లేదు. హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
బీజేపీకి ఇప్పుడు తెలుగుదేశం మద్దతు తీసుకున్నా నెక్స్ట్ ఎలక్షన్స్కి అదే ఆంధ్ర ఎజెండాని. ఇప్పుడు క్రిందటిసారి ఓడింది ఎందుకు 18లో
హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేయడం వల్ల.
అవును. మహాకూటమి. హ్మ్.
14లో ఎందుకు ఓడింది?
హ్మ్.
తెలుగుదేశంతో తెలంగాణలో ఎవరు కలిసి పోటీ చేస్తే వాళ్ళు ఓడిపోతున్నారు.
అవును. హ్మ్.
మొన్నటిసారి ఏమి తెలుగుదేశంతో కాంగ్రెస్ ఏం కలవాలా?
హ్మ్.